మరో 24 గంటల్లో కుంభరాశి వారికి జరగబోయేది ఇదే. కలలో కూడా ఊహించని మార్పులు. ఈ తప్పులు అసలు చేయకండి. మరొక 24 గంటల్లోనే కుంభరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్త పడాల్సి ఉంటుంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జల కుంభమును ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. జల కుంభమును ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. అలా మోస్తున్నటువంటి మానవుడిని ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. కుంభరాశి వారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల కారణంగా ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్నటువంటి నిర్ణయాలు వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడతాయనే చెప్పాలి. అసలు కుంభరాశి వారికి వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మార్పులు రాబోతుంది తెలుసుకుందాం. ఈ రాశి వారికి సమయంలో మీ మీ రంగాలలో శుభ ఫలితాలు ఉంటాయి. శ్రమకు తగిన ఫలితాలు అందుకుంటారు. మనస్సౌఖ్యం ఉంటుంది. బంధుమిత్రులతో కలిసి చాలా ఆనందంగా కాలాన్ని కూడా గడుపుతారు. ఆదిత్య హృదయం చదవడం మంచిది. ప్రారంభించబోయే పనులలో జాగ్రత్త చాలా అవసరం. దృఢ సంకల్పంతో విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక అంశాలలో తగిన జాగ్రత్తలు అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొంటారు. వైరాగ్య ధోరణిని పక్కన పెట్టండి. ఉత్సాహంతో పని చేయాల్సిన సమయం అయితే ఇది. పరిస్థితులు సమతుల్యం చేసుకుంటూ ముందుకు సాగితే తప్పకుండా విజయం సిద్ధిస్తుంది. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. ఒక్క వార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. ప్రయాణాలలో ఆటంకాలు ఉంటాయండి. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదివితే మీకు మంచిది. జాగ్రత్త అనేది చాలా అవసరం. దృఢ సంకల్పంతో విజయం సాధిస్తారు. ఆర్థిక అంశాలలో తగిన జాగ్రత్తలు అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొంటారు. వైరాగ్య ధోరణిని పక్కన పెట్టండి. ఉత్సాహంతో పనిచేయాల్సిన సమయం అయితే ఇది. పరిస్థితులను సమతుల్యం చేసుకుంటూ ముందుకు సాగితే తప్పకుండా విజయం మీదే అవుతుంది. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. ఒక్క వార్త మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అనేది చాలా అవసరమవుతుంది.
నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదివినట్లయితే మీకు అంతా కూడా మంచి పరిణామాలు అయితే కలుగుతాయని చెప్పడంలో సందేహం లేదు. అసలు ఈ రాశి వారికి మరొక 24 గంటల్లోనే వీరు ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి అద్భుతమైన ప్రయోజనాలను పొందబోతున్నారు. మీకు పట్టిందల్లా కూడా బంగారమే కాబోతోంది. ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కడానికి సిద్ధపడతారు. చూసారు కదండి, కుంభరాశి వారికి వారి జీవితంలో రాబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయో తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన పరిహారాలు, వీరు చెయ్యకూడనటువంటి పనులు కూడా మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాలలో అపజయం ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆత్మీయ వర్గము ద్రోహం చేస్తే తప్ప ఈ రాశి వారికి ఏ విషయంలోనూ కూడా లోటు అనేదే ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాలలో అనుభవంను గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వమును తేలికగా గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారిని వీరు అధిగమించలేరు. కుంభరాశి వారి పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులను పోగొట్టుకున్న స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయం సాధిస్తారు. శత్రువుల కారణంగా కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి కారణంగా ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి వలన ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఈ రాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా తమ యొక్క ఆలోచనలను వీరు ఎప్పటికీ కూడా మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా అధికంగానే కనిపిస్తుందండి. ఫలితంగా అనవసరంగా చిక్కుల్లో పడే సమస్యల్లో ఇరుక్కునే అవకాశాలు కూడా ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. ఈ రాశి వారిది ప్రేమతత్వము అని చెప్పవచ్చు. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి యొక్క ప్రేమను ఎదుటి వారికి ఎలా వ్యక్తీకరణ చేయాలో వీరికి అసలు తెలియదు. వీరి సన్నిహితులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు. వారి యొక్క దగ్గర బంధువులకు, స్నేహితులకు వీరి మీద ఎటువంటి ఆపేక్ష అనేది కూడా ఉండదు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాన ఉంటారు. ఇది వీరి బలహీనత. ఈ గుణం వలన ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు గుర్తించలేరు. ఎక్కడికి వెళ్ళినా తమ పందాను మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను ఏర్పరచుకుంటారు. తమ పైన ఆధిపత్య ధోరణిని వీరు సహించలేరు. తమ వలన అధికారులు తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికైనా సరే వీరు వెనుకాడరు. కొన్ని సందర్భాల్లో ఈ కుంభరాశి వారు అతిగా ప్రవర్తించేవారు అని కూడా చెప్పవచ్చు. ఈ రాశివారు ఇంటి భోజనం అంటే చాలా ప్రీతిని కలిగి ఉంటారు. తమ యొక్క అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కోసం ప్రయత్నాలు చేస్తారు. కానీ ఎక్కువ కాలము క్రమశిక్షణతో నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. వీళ్లలో ఉన్న ఆవేశం వలన ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితికి వీరు ఇబ్బందులు కలుగజేస్తాయి.
ఈ కుంభరాశి వారు తమ బాధను ఎప్పటికీ కూడా ఎవరితోనూ పంచుకోలేరు. తమలోనే తాము కుళ్ళి కుళ్ళి బాధపడుతూ ఉంటారు. ఉన్న విషయాన్ని మొహం మీద చెప్పడం వలన వీరికి విరోధాలు కూడా వస్తాయి. ఈ మనస్తత్వం వదిలితే వీరికి మంచిది. తగాదాలకు మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి వీరు చిక్కులు కొని తెచ్చుకుంటారు. కుంభరాశి వారికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ల నొప్పులు వంటివి కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశి ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టును, శతభిష నక్షత్రం వారు అరటి చెట్టును, పూర్వభద్ర నక్షత్రం వారు మామిడి చెట్టు మొక్కలను దేవాలయంలో నాటితే మంచి జరుగుతుంది. ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు ధన సంపాదన నేర్పు కలిగి ఉంటారు. సామాన్య ఎత్తు కలిగి బలహీనంగా కల్పించినప్పటికీ కూడా ఆకర్షణీయంగా ఉంటారు. మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. శతభిష నక్షత్రంలో జన్మించిన వారు తమో గుణాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులకు అనుగుణంగా తాము మార్చుకునే గుణాన్ని కూడా కలిగి ఉంటారు. వీరికి మొండితనం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. తమకు తాము తెలివితేటలు కలవారని వీరు భావిస్తూ ఉంటారు. పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పొడవుగా బలిష్టమైనటువంటి దేహాన్ని కలిగి ఉంటారు. వెడల్పైన ముఖము, పెద్ద పెద్ద దంతాలను కలిగి ఉంటారు. కోపం ఎక్కువగా ఉంటుంది. స్వేచ్ఛ జీవితం పైన ఆసక్తి అధికంగా ఉంటుంది. ఎక్కువగా నిజాయితీగా ఉండడానికి వీరు ప్రయత్నం చేస్తారు. అన్యాయాన్ని వీలైనంత వరకు కూడా ప్రతిఘటిస్తారు. గాలిలో మెడలు కట్టే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. కుంభరాశి వారికి అందంగా ఉంటారు. వీరు కోమలమైనటువంటి మనస్సును కలిగి ఉంటారు. సున్నిత స్వభావులుగా ఉండడం వలన చిన్న మాట అన్నా సరే వీరు నొచ్చుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఊగిసలాడుతూ ఉంటారు. ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.